ప్రేక్షకులకు నమస్తే. ఒక ఇంట్రెస్టింగ్ వీడియో నా దృష్టికి వచ్చింది ప్రేక్షకులు. సో దాని గురించి మనం మాట్లాడుకుందాం, దాన్ని ప్లే చేద్దాం. అయితే దాన్ని ప్లే చేసే ముందు ఒక విషయం చెప్తాను. సనాతన ధర్మంలో ప్రచారం చేసి మతం మార్చడం అనే కాన్సెప్ట్ లేదన్నమాట. ఎందుకు లేదు అంటే, ప్రపంచంలో పూర్వమున్నది ఒకటే ధర్మం అయినప్పుడు ఇక ప్రజల్ని ఏ మతానికి మారుస్తాం? ఉన్నదే ఒకటి. ఇక తర్వాత తర్వాత కాలంలో కలియుగంలో అనేక మ్లేచ్ఛ మతాలు వచ్చాయి. ఆ మ్లేచ్ఛ మతాలు వచ్చి రావడమే కాకుండా మన సనాతన ధర్మంలో కూడా రకరకాల విభజనలు వచ్చేసాయి. ఇక తర్వాత కాలంలో ఇస్కాను, ఇలాంటి ఆర్య సమాజు, ఇలాంటి ఈ సంఘాలన్నీ వచ్చి వాళ్ళు కొందరు వేదాల్ని ప్రచారం చేయడం, కొందరు కృష్ణుణ్ణి ప్రచారం చేయడం, ఇలాంటివి జరుగుతున్నాయి. ముఖ్యంగా మ్లేచ్ఛ మతాలలో ఎట్లుంటుందంటే, అదే పనిగా జనాలకి చెబుతూ ఉండడం. అదే పనిగా ఎవరు చెప్తారండి జనరల్గా? ఇప్పుడు ఒక ఇస్కాన్ వాళ్ళు ఉన్నారు, కృష్ణుడి గురించి చెప్తారు, భగవద్గీత ఇచ్చి కొన్ని మంచి మాటలు చెప్తారు. అంతేగాని మాదే కరెక్టు, మాదే నమ్ముకో, మాది నమ్ముకోకుంటే నువ్వు నరకానికి పోతావు, మాది నమ్ముకుంటే నీకు రోగాలు నయమైతాయి, ఇలాంటి సొల్లు కబుర్లు అయితే మన ధర్మంలో ఉండవు. సో ఇదన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనం ఈ వీడియో గురించి మనం మాట్లాడాలంటే ఈ బ్యాక్గ్రౌండ్ తెలియాలి. ఇంకో విషయం ఏంటంటే, ఏ హిందువు కూడా ఇలాంటి ప్రచారాలు చేసి చెప్తూ ఉంటే పట్టించుకోరండి. They are too busy. So ఏదైనా పేపర్ ఇచ్చినా, పాంప్లెట్ ఇచ్చినా తీసుకుంటారు, మేబీ కొంచెం చదువుతారు, తర్వాత పడేస్తారు, అట్లా ఉంటుంది. మేబీ కొందరు దాన్ని తీసుకొని ఏమైనా చదివి ఇంప్రెస్ అయ్యి ఉండొచ్చు, అచ్చగా నిజమేనా అని. ఇంకా మామూలుగా ఈ ప్రచారం ఎలా జరుగుతుందంటే, అదే పనిగా పక్క నుండి చెవిలో కందిరీగ అంటారు కదా, అట్లా అరుస్తూ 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 బ్రెయిన్ వాషింగ్ చేసి మతం మారుస్తారు. సో ఒకసారికే మతం మార్పిడి జరగదండి. అనేక సార్లు ఈ ముఠాలతో మనం ఎక్స్పోజ్ అయ్యి కొన్ని వీక్నెస్లు ఉంటే అప్పుడు మతం మార్పిడి జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ వీడియో విందాము, తర్వాత దాని గురించి మనం వ్యాఖ్యానం కూడా చేసుకుందాం. ఇది ట్రైన్లో జరుగుతున్న సంభాషణ. బహుశా ఒక గొర్రె వచ్చి ఎదుటి వాళ్ళకి చెబుతుంది, వాళ్ళు విన్నారు, వాళ్ళు ఏం మాట్లాడలేదు, తర్వాత ఎవరో రికార్డ్ చేశారు. సో ఈమె ఒక యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకుంది, ఈమె మాట్లాడుతుంది హిందూ, మనం విందాం.
ఆపును. నేను ఎందుకు ఆపలేదంటే, సో మీరు మీ చదువు కరెక్ట్ అయితే ఈ రోజు నుంచి మీ ప్రభు కరెక్ట్ అయితే మీరు ఎక్కడ ప్రచారం చేయకుండా మీ వరకే, మీరు ఓన్లీ మీ క్రైస్తవులు వరకున ప్రచారం చేయండి. వేరే ఏ హిందువు దగ్గరికి వెళ్ళి ప్రచారం చేయొద్దు. మీ ప్రభు కరెక్ట్ అయితే, అదే మీ ప్రభు రాంగ్ అయితే ప్రతి హిందువు దగ్గరికి వెళ్ళి వెళ్ళి మా ప్రభుని నమ్ముకోండి అని చెప్పండి. మా
సో ఈమె ఏం చెప్తుంది అంటే, మీరు ఇంతసేపు చెప్పినా నేనేమో రెస్పాండ్ అవ్వలేదు, మీది నిజమైతే కనుక మీరు ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రచారం చెయ్యరు అని చెప్తున్నారు. సో నేను చెప్పాను కదా, డిఫరెన్స్ ఉంది. వీళ్ళేంటంటే మాదే కరెక్టు మాదే కరెక్టు అని చెవిలో కందిరీగలాగా వాగుతూనే ఉంటారు. మీరు ఏ ఇస్కాన్ వాళ్ళని ఇంకెవరినైనా తీసుకోండి, వాళ్ళు చెప్పేసి వదిలేస్తారు. అంటే వీన్ని మార్చేయాలి, వీన్ని నా దారికి తీసుకురావాలి అని ఎప్పుడు అనరు. సో ఇస్కాన్ కానీ హిందూ సంస్థలు చేసే ప్రచారానికి ఈ గొర్రెల ప్రచారానికి తేడా ఉంటుంది. సో ఇంకో మాట ఏమంటుందంటే, మీది అబద్ధమైతేనే ప్రచారం చేస్తారు. అలాంటిది నాకు తెలిసి ఏముండదు. అబద్ధాన్ని కూడా అఫ్కోర్స్ ఈరోజు ప్రచారం చేస్తారు. ప్రచారం చేసినంత మాత్రాన అది అబద్ధమని కాదు, ఈ అబద్ధాన్ని నిరూపించాలి. ప్రచారం చేస్తున్నారు కాబట్టి అది అబద్ధమేం కాదు, దీంతో మనం కాంట్రడిక్ట్ చేయాలి. సో మనం విందాం.
మా దేవుళ్ళు మాకు గొప్ప కాబట్టి మేము ఏ క్రైస్తవ దగ్గరికి వెళ్ళి, ఏ ముస్లిం దగ్గరికి వెళ్ళి మా దేవుళ్ళు నమ్ముకోండి అని మేము చెప్పం, మేము చెప్పం.
సో మాది కరెక్టే కాబట్టి మేము ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పం. ఇది చిన్న అంటే ఈమెతో మనం విభేదించాలి. ఇక్కడ మనం చెప్పాలండి, మనం చెప్పట్లేదు కాబట్టి వీళ్ళు మన దగ్గరికి వచ్చి చెప్తున్నారు. సో మూడు ఉంటాయండి, ఆచారము, విచారము, ప్రచారము. మామూలుగా మూడు చెప్తుంటాను. ఆచారం మనం ఇంట్లో చేస్తున్నాం, పూజలు చేసుకున్నాం, ఇవన్నీ చేసుకున్నాం. విచారణ అంటే మనం బుక్స్ చదివి దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం. ప్రచారం, సనాతన ధర్మంలో ప్రచారం లేకనే ఈ ప్రాబ్లం వచ్చింది. ఈ గుళ్ళన్నీ కూడా గవర్నమెంట్ తన కంట్రోల్లో పెట్టుకుంది. ఇవే మన దగ్గర ఉంటే ఆ డబ్బులతో మనం కూడా ప్రచారం చేసేవాళ్ళం, ఈ మత మార్పిడి ఆగేది. సో మనం ప్రచారం చెయ్యకనే ఈ స్థితికి వచ్చాం. మనది నిజము కాబట్టి మనం ప్రచారం చేయాలి. వీళ్ళది ఎందుకు అబద్ధం అంటే బ్రెయిన్ వాషింగ్ తప్పించి ఇక్కడ ఏం లేదు. సో మనం కూడా ప్రచారం చెయ్యాలి ప్రేక్షకులు.
ఎందుకంటే మా దేవుళ్ళు మాకు స్ట్రాంగ్. మీరు మధ్యలో వచ్చారు, మీరు మధ్యలో వచ్చారు. ఏంటంటే ఎవరు చెప్పనా, ఎక్కడ ఇస్కాన్ వాళ్ళు, నేను ఇస్కాన్ నేను ఇస్కాన్ ఇస్కాన్ వాళ్ళు మీరు మీరు ఎక్కడ పుట్టారు? బ్రిటిష్ లోనే గోల్డెన్ హరే కృష్ణ మూమెంట్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ వాళ్ళు హరే కృష్ణ మూమెంట్ చేస్తున్నారు. మీరెక్కడ? మీ మన భారతదేశం మంచిది కాబట్టి ఇక్కడ
సో ఇస్కాన్ గురించి కూడా ఈ అమ్మగారు మాట్లాడుతున్నారు. ఇస్కాన్ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. ప్రభుపాద వారు అమెరికాకి వెళ్ళారు, అక్కడ పెద్ద మూమెంట్ అయింది. సో ఇప్పుడు ఎన్ని దేశాలలో ఉందండి, అమెరికాలో, యూరోప్ దేశాలలో, రష్యాలలో, ఎన్నో దేశాలలో ఇస్కాన్ ఉంది. ఈవెన్ మన దేశంలో కూడా ప్రచారం జరుగుతుంది.
సో అబద్ధమైనందుకు ప్రచారం చేయడం కాదండి, నిజమైన ప్రచారం చెయ్యాలి. వీళ్ళు అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు, అది తేడా. ఇంకోటి, వీళ్ళు మొన్న మొన్న వచ్చారు అని ఈ మాట ఒక మాట అమ్మగారు మాట్లాడింది. ఇది కరెక్టేనండి. ఎప్పటి నుంచి ఉందండి ఇస్లాము, లేకుంటే ఎప్పటి నుంచి ఉందండి క్రిస్టియానిటీ? మొన్న మొన్న పదిహేడు వందల సంవత్సరాల నుంచి ఇది ప్రచారం ఉంది. ఇది కాకుండా బైబిల్లోనే స్పష్టంగా ఏముంది అంటే ఈ పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ కేవలం ఆ యూదియా జాతికి, అందరికి కాదు. అట్లాగే ఇస్లాం ఏదైతే ఉందో కేవలం అరబ్బులకే, అందరికీ కాదు. కానీ శ్రీకృష్ణుడు ఎప్పుడన్నా చెప్పాడా కేవలం నేను హిందువులకే, భారతదేశానికి మాత్రమే? సకల జగత్తుకు నేను తండ్రిని తల్లిని నేనే అన్నాడు ఆయన. సో అందరికీ ఇది. మొన్న మొన్న వచ్చిన మతాలకి సనాతన ధర్మానికి పోలిక ఎక్కడుందండి? ఎక్కడ పోలిక లేదు.
చాలా మంది అవుతున్నారు. అదే మా హిందువుల్లో కూడా అందరూ నాలా ఆలోచిస్తే నాలా ఆలోచిస్తే మీరు ఈ మతం ఎప్పుడో అయిపోయింది. మీరు చేప కింద నీరులా వచ్చేసారు. ఎందుకు తెలుసా? మా మంచితనం, మా మంచి చేప, మా మంచితనం చేతకనంతనం కదా.
మా చేత మా చేతకాంతనం.
సో మీరు మేము కనుక ప్రశ్నించడం మొదలు పెడితే మతం ప్రచారం కూడా మీరు చెయ్యలేరు అని చెప్తుంది. ఇది కరెక్టేనండి. ప్రతి హిందువు కూడా ప్రశ్నించండి. అసలు ఫైవ్ టెన్ ఇయర్స్లో క్రిస్టియానిటీ ఇస్లాం అవుట్ అయిపోతుంది. ఇది నిజం. ఎవరు ప్రశ్నించట్లేదు, రియాక్ట్ అవ్వట్లేదు కాబట్టి ఇలా జరుగుతుంది. ఇంకో మాట కూడా అమ్మగారు అన్నారు, మీరు చాప కింద నీళ్లులాగా ప్రచారం అవుతు అంటే స్ప్రెడ్ అవుతున్నారు. ఇది కరెక్టేనండి. వీళ్ళు అమాయకుల దగ్గరికి వెళ్ళి ఈ మతం మార్పిడి, ఈ కల్లిబొల్లి కబుర్లన్నీ చెప్తుంటారు. ఇప్పుడు మనలాంటి వాళ్ళ దగ్గర రమ్మనండి, రారు. సో మా మంచితనాన్ని మీరు చేతగానితనంగా తీసుకున్నారు అని అమ్మగారు అన్నారు. ఇది కరెక్టేనండి. ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు యావరేజ్గా మనం మన ఎవ్రీడే ప్రోగ్రామ్స్లలో రొటీన్లో మతాలు, దేవుళ్ళు దీని గురించి ఎవరు పట్టించుకోరండి. ఏదో దండం పెట్టుకొని మన పనికి వెళ్ళిపోతాం. కానీ ఇది చాతగానితనం అని వీళ్ళు అనుకున్నారు. యాక్చువల్గా హిందువుల మంచితనం ఎవడు పట్టించుకోడు. ఒక పాంప్లెట్ ఇచ్చినా తీసుకుంటాడు, చదివి మేబీ ఇష్టం ఉంటే చూస్తాడు, లేకుంటే పక్కన పడేస్తాడు. ఇది చాతగానితనం కాదు, ఇది మంచితనం.
చేతకానితనం కింద తీసుకుని మీరు చేతకానితనం కింద తీసుకుని మమ్మల్ని మీరు మమ్మల్ని మీరు ఇలాగే ఇలాగే మప్ప పెట్టి మేము ఏంటంటే మాకు ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చేసింది.
అమ్మ, నువ్వు ట్రైన్లో జర్నీ చేయాలి, మత ప్రచారం ఏంటి?
ముప్పై ఎనిమిది
ఆ?
నాకు ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చి మేము కూడా ఈ రోజు ఈ రోజు ఎక్కడికి వెళ్ళాం తెలుసా?
ఉం?
పారాయణం చేసి వస్తాం వేరే వాళ్ళు ఇరవై ఎనిమిది మంది మా సొంత డబ్బులతో. మేము ఆల్రెడీ దీంట్లో హిందూ పరిషత్ బజరంగ్ దళంలో ఉన్నాం కాబట్టి మాకు దేవుడు దేవుడి మీద కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి మేము కన్వర్ట్ అవుతాం. ఎవరు
సో ఈమె విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్లో పనిచేసినట్టుంది. అందుకేమంటుందంటే అందుకే నాకు తెలుసు, అందుకే నేను ప్రశ్నిస్తున్నాను అన్నారు. ఈ నేను చెప్పిన పాయింట్ ప్రూవ్ అయింది ఇక్కడ. సాధారణ హిందువులు ఎవరు కూడా దీని గురించి పట్టించుకోరండి. ఎందుకంటే ఈమెకు ఆల్రెడీ కొంచెం ఇలాంటి మత మార్పిడిల గురించి టచ్ ఉంది కాబట్టి ఈమె ప్రశ్నిస్తుంది. మరి చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎందుకు ప్రశ్నించట్లేదు అంటే ఎవరు పట్టించుకోరు. కానీ తెల్లారితే వీళ్ళ పని అదే, మత మార్పిడి. ఆ బుక్ పట్టుకోవాలి, వాళ్ళ మతం గురించి చెప్పుకోవాలి, ఇది తప్పించి ఏ పని లేదు. ఇంకోటి, ఇది వ్యాపారం. ఇలా చేయడం వల్ల వీళ్ళకు డబ్బులు వస్తాయి, ఇన్సెంటివ్స్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. వీళ్ళ పనే అది. అంటే ఆ రకంగా వీళ్ళు బ్రెయిన్ వాష్ అయి ఉన్నారు ప్రేక్షకులు.
ఎవరైనా కష్టాల్లో ఉంటారు, మీరు ఏదో చెప్తారు, ఇన్ని రోజులు దేవుడు చూస్తాడు. మీరు చెప్పినందుకు ఒక రోజు ప్రార్థన చేస్తే ఇన్ని రోజులు చాలా కష్టపడితే ఒక రోజు కష్టం తీరిపోతాం, ఆ ప్రభు వాళ్ళు తీరిపోయిందంటారు.
ఉమ్.
అది అబద్ధం, అది అబద్ధం, అన్ని అబద్ధాలు.
అంటారు. అబద్ధం.
మీ బైబిల్ అబద్ధం, మా భగవద్గీత నిజం.
నిజం.
కాదు నిజం నిరూపించమంటారా? మీరు ఎక్కడ రమ్మంటే మేము అందరూ ఇక్కడికి వస్తాం.
చూపించమంట.
మీ బైబిల్ అబద్ధం, మా భగవద్గీత నిజం.
ఆ, నువ్వు ట్రైన్లో ట్రైన్లో మెల్లిగా మత ప్రచారం
సో అది ఇంపార్టెంట్ పాయింట్ అండి. మీ బైబిల్ అబద్ధం, మా భగవద్గీత నిజం, ఎక్కడికైనా వచ్చి చర్చ చేయండి అని అమ్మగారు అంటున్నారు. ఇంకోటి, మ్యాజిక్లు గిమ్మిక్కులు ఏవైతే చేస్తారో అదంతా కూడా అబద్ధం. ఎందుకంటే ఈమెకు ఆల్రెడీ టచ్ ఉంది, ఈమె వర్క్ చేసింది కాబట్టి ఈమె అంత గట్టిగా చెప్పగలుగుతుంది ప్రేక్షకులు.
అబద్ధం, అది మీరే సాక్ష్యం.
ఏంటమ్మా చెవుల్లో మీరు? ఆ
మీ ప్రభు అబద్ధం కాబట్టి మీరే సాక్ష్యం.
ట్రైన్లో మత ట్రైన్లో మత ప్రచారాలు ఏంటి?
అందుకే ఇప్పుడు మేము ఇంతమంది హిందువులు ఉన్నాం, ఇంతమంది హిందువులు ఉన్నాం, ఎవరన్నా
ఆ?
మా దేవుడి దగ్గర రమ్మని చెప్పుకో.
ఉమ్.
మీరు ఇప్పుడు మీ పక్కన కూర్చోరు కదా, మీరు ఏంటంటే క్రిస్టియన్నా, మా ప్రభు మా మా కృష్ణుని నమ్ముకోవచ్చు కదా, మా శివుని నమ్ముకోవచ్చు కదా, ఇది అందం అనా?
మెల్లిగా చెవులో వేస్తున్నావు.
ఎందుకంటే
ఎగ్జాక్ట్లీ అదే పాయింట్ అండి. ఈ మత ప్రచారం గురించి వీళ్ళు చేస్తున్న దుర్మార్గాల గురించి తెలిసిన వాళ్ళే ప్రశ్నిస్తారు. అదే ఈమె చెప్తోంది, మా కృష్ణుణ్ణి నమ్ముకో, మా రాముణ్ణి మేము అనము. ఎందుకంటే ఆ ప్రచారం అనేది లేదు ఇక్కడ. సాధారణ జనాలు they are too busy, అందుకే ఎవరు మత ప్రచారం చేయరు. కానీ వీళ్ళకి అదే పని, అదే వ్యాపారం వీళ్ళకి.
స్ట్రాంగ్. మేమేం మేమేం చదవడం కాదు, అసలు కాదు. మా దేవుళ్ళు పురాతన నుంచి వచ్చినారు. మీరు ఎక్కడో మధ్యలో నుంచి వచ్చి మీరు ఏంటంటే మా ఇక్కడ మన మన ఇండియాలో కొంచెం కష్టపడతాం వల్ల తక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి అక్కడి నుంచి అడ్డంగా డబ్బులు పంపేస్తున్నారు. మీరేమో గిఫ్ట్లు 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 ఇచ్చేసి మనల్ని అట్రాక్ట్ చేస్తున్నారు.
లేకపోతే
లేకపోతే ఏంటి,
ఉమ్.
లేకపోతే ఆవిడ ఆవిడ ప్రయాణం చేయాలి.
లేకపోతే ఏంటి?
ఆగండి, ఆగండి.
ఆగండి.
ఒకసారి అన్నట్టు మీరు ఎక్కడికి వెళ్ళారు?
ఆవిడ ఆగండి, ఆగండి, ఆవిడ ఆవిడ.
సో ఇంకో మాట కూడా నేను చెప్తున్నారు, పరాయి దేశాల నుంచి మీకు డబ్బులు వస్తాయి, గిఫ్ట్లు ఇస్తాయి, కాబట్టి ఆ డబ్బులతో ప్రజల్ని మభ్యలో పెట్టి వాళ్ళకి ఏదో హెల్ప్ చేసి మతం మారుస్తారు. రైస్ బ్యాగ్ కన్వర్షన్ లేదండి. ఇప్పుడు క్రిస్టియన్ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు, బ్రెయిన్ వాషింగ్ చేస్తారు.
మా దేవుణ్ణి నమ్ముకో, నీకు నయం అయిపోతుంది అంటే కన్సైజ్ రేట్స్ ఉంటాయి, మత మార్పిడి జరిగిపోతుంది, ట్రీట్మెంట్ కూడా జరిగిపోతుంది. స్కూళ్ళు కాలేజెస్ దేనికి? ఇక్కడ కూడా సేమే, నువ్వు బొట్లు పెట్టుకోవద్దు, హిందూ దేవుళ్ళని నమ్ముకోవద్దు, చిన్న చిన్న పిల్లల బ్రెయిన్ వాషింగ్. సో ఇలా ఎకో సిస్టమ్ అంతా కూడా మత మార్పిడి చెయ్యడానికే పనిచేస్తుంది. ఈ ఎకో సిస్టమ్ లేదనుకోండి మొత్తం కుప్పకూలిపోతుంది. సో ఏ సిస్టమ్ వీళ్ళ దగ్గర ఉందో అన్ని మత మార్పిడికి సాధనాలు ప్రేక్షకులు.
ఆవిడ జర్నీ చేస్తున్నారు,
ఆ?
ఆ
మీరు జర్నీ చేస్తున్నారు.
ఉం.
మీరు పాలకొండ దిగుతారు, ఆవిడ భీమవరం దిగుతారు. మామూలుగా ఏంటమ్మా, జనాలు ఎక్కడ ఆగండి, మీరు ఆలోచించండి, ఎక్కడ దిగుతారమ్మా అంటే సరిపోతుంది, భీమవరం దిగుతాం, ఓకేనమ్మా.
మా పూజారికి వచ్చి గుళ్ళో డబ్బులు మా పూజారికి వచ్చే డబ్బులు చాలా తక్కువ. ఆ
అంతేగాని ఇప్పుడు మీరు ఇక్కడ ఇక్కడ కూర్చుని ఈ క్షణంలోనే ఆవిడ చెవిలో.
ఆ
ఎంత కొడతారు, కొడత కొ- కొడ.
కేంద్రం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, నిజం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, అబద్ధం ఎప్పుడు మీరు ఇలాగే.
సో ఈమె మాట్లాడుతుంటే వేరే వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళంతా కూడా ఇక అంత గందరగోళంగా ఉంటుంది. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రేక్షకులు, ఈ మత మార్పిడి మాఫియాని మీరు ప్రశ్నించడం నేర్చుకోండి. కొట్టడం, ఎవరు అంటున్నారు కొడతారు కొడతారు, కొట్టనొద్దండి. కొడితే మళ్ళీ విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తారు. ఆల్రెడీ ఇప్పుడు నేను రాసిన బుక్స్ ఉన్నాయి, ఎన్నో బుక్స్ అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో. అవి మీరు తీసుకొని మీరు ప్రశ్నించడం మొదలు పెట్టండి. నాలుగు ప్రశ్నలు వేయండి, వీళ్ళు పారిపోతారు. ఇంకోటి, వీళ్ళు మీరు అడిగిన ప్రశ్నలకి జవాబు ఇవ్వలేదనుకోండి, అప్పుడు నువ్వు బైబిల్ చదువుకొని ప్రచారం చేయి, చదవకుండా ప్రచారం చేయకు, నీకే తెలియదు, నువ్వే తప్పుదారిలో ఉన్నావు అని క్రైస్తవాన్ని తగ్గించి మాట్లాడండి. తిట్టడం అవసరంలా, తగ్గించి మాట్లాడండి. ఇదే మతము, దేవుడు అనేవాడు చావడం ఏంది, మనం చేసిన పాపాల కోసం ఇంకోటి చావడం ఏంది అని ఇలాంటి స్టాండర్డ్ ప్రశ్నల్ని కొన్ని తయారు చేసుకొని పెట్టుకుంటే వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ప్రశ్నించారనుకోండి, వీళ్ళ సిద్ధాంతం మొత్తం కుప్పగలిపోతుంది. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇంకోటి రికార్డ్ చేయండి, రికార్డ్ చేస్తూ మాట్లాడండి. చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి మీ వల్ల. అలా వెళ్ళింది అనుకోండి, అలా వర్క్ చేశారనుకోండి, అతి కొద్ది సమయంలో ఈ మ్లేచ్ఛ మతాలు కుప్పగూలిపోతాయి. మన భారతదేశానికి పట్టిన ఈ మత మార్పిడి దరిద్రము, ఈ మత మౌఢ్యం, ఈ రెండు కూడా సమూలంగా నాశనం అయిపోతాయి. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.